ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీషా హారం తీసుకొని సరియు దగ్గరికి వెళ్తుంది కదా, సరియు పక్కన పిఏ కూడా ఉంటాడు. ఇక మనీషా అంటుంది, ఇదిగో సరియు ఈ హారం తీసుకొని లాయర్కి ఎంత ఇవ్వాలో అలాగే ఆ పార్వతికి ఎంత ఇవ్వాలో మొత్తం అంతా సెటిల్ చేయి అని చెప్పి అనగానే ఇక అప్పుడు సరియు అంటుంది, అదేంటి మనీషా డబ్బులు క్యాష్గా తీసుకొస్తాం అనుకుంటే ఇలా హారం తీసుకొచ్చావేంటి అనగానే, నిన్ను నమ్ముకున్నా చూడు నా బ్యాంక్ అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోయింది, ఇదిగో ఈ హారం కూడా నాది కాదు, ఆ మిత్ర కూతురున్నది కదా లక్కీ, ఆ లక్కీ కోసం చాలా ఖర్చు పెట్టి అప్పట్లో చేయించాడు, అది చాలా కాస్ట్లీ హారం కూడా, సో నువ్వు ఎలా సెట్ చేస్తావో మొత్తం అంతా సెట్ చేయి, మళ్ళీ డబ్బులు అది ఇది అని చెప్పి మాత్రం నా దగ్గరికి రాకు, ఈసారి కనుక నాకేదన్నా ప్రాబ్లం వస్తే నీ మీద మాత్రం అస్సలు నేను డిపెండ్ అవ్వను, సొంతగా నేను ఏదో ఒకటి ప్లాన్ చేసుకుంటాను కానీ నీ మీద మాత్రం అస్సలు డిపెండ్ అవ్వను అనగానే అప్పుడు సరియు, అదేంటి మనీషా నువ్వు కోర్టులో కేసు ఓడిపోతావు నేనేమైనా కలగన్నానా, నీ మంచి కోసమే కదా నేను అంత పెద్ద లాయర్ని తీసుకొచ్చాను, కానీ ఇంకా అన్ఫార్చునేట్గా కేసు అయితే ఓడిపోయావు, అయినా ఈ ఫ్రెండ్కి ఇచ్చే విలువ నువ్వు ఇంతేనా అని చెప్పి సరియు అంటూ ఉంటే, చాలమ్మా నీ ఫ్రెండ్షిప్, నువ్వైతే ముందు ఈ డబ్బులు సెటిల్ చేయి, నన్నైతే వదిలే, నీ వల్ల నా బ్యాంక్ అంత అకౌంట్ అంతా ఖాళీ అయిపోయింది, ఉంటాను అని చెప్పి మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సరియు పిఏ అంటాడు, పాపం మేడం మీ ఫ్రెండ్ మనీషా బ్యాంక్ అకౌంట్ అంతా కూడా ఖాళీ చేసేశారు, నేను మిమ్మల్ని నమ్ముకుంది అనగానే, ఇదే ఉంది అసలైన మోసం అంటే ఏంటో ఆ మనీషాకి చూపిస్తారు రుచి అనగానే, ఇంకేం చేస్తారు మేడం ఇంకేముంది చేయడానికి అనగానే, తానే కానింది ఈ హారాన్ని అమ్మేసి క్యాష్ చేసుకోమని, ఈ హారం మిత్ర ఎక్కడ కొన్నాడో తన కూతురు లక్కీ కోసం అదే షాప్లో అదే గోల్డ్ జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఈ హారాన్ని అమ్మేసేయండి, ఇక అప్పుడు క్యాష్ చేసుకుంటాం కదా, ఇక ఆ విషయం మిత్రకి తెలిసేలా చేయండి, అప్పుడు ఉంటుంది మనీషా పని అనగానే, అదేంటి మేడం మనీషాని ఇంకా ఇంకా తిప్పలు పెట్టాలనుకుంటున్నారా అనగానే, ఇంకా అప్పుడే వదిలేస్తాను ఈ మనీషాని, దానికి చుక్కలు చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పియ్య అంటాడు, మిమ్మల్ని చూసి చాలా చాలా నేర్చుకోవచ్చు మేడం, ముప్పు తిప్పలు ఫ్రెండ్ని ఎలా పెట్టాలో తెలుసుకోవచ్చు అని చెప్పి పియ్య అంటూ ఉంటే అప్పుడు ఇక సరి ఉంటుంది, ఈ వయసులో మీరు తెలుసుకొని ఏం చేస్తారులే కానీ కా ఇక కొన్ని సంవత్సరాలు పోయేలా ఉన్నారు, అయినా కూడా ఈ హారాన్ని మీరు వెళ్ళి అమ్మద్దు, ఇంకెవరైనా ద్వారా వెళ్ళి అమ్మించండి అనగానే, అలాగే మేడం అర్థమైంది అని చెప్పి అంటాడనమాట. మరోపక్క ఇటు మిత్ర లక్ష్మి ఇద్దరు కాఫీ షాప్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అప్పుడే ఒక అమ్మాయి అటువైపుగా వెళ్తూ హే మిత్ర అని చెప్పి తన కాలేజ్ ఫ్రెండ్ అనమాట, ఇక మిత్రని హక్ చేసుకోమని ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పి ఇద్దరు ఏం బిజినెస్ ఏంటి అని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అమ్మాయి మిత్రని హక్ చేసుకోగానే లక్ష్మి అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మ్యారీడ్ లైఫ్ ఏంటి, ఎవరిని పెళ్లి చేసుకున్నావు ఏంటి అని అమ్మాయి అంటూ ఉంటే ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతుంది. తిను తిను అని చెప్పి మిత్ర అలా చెప్పకుండా ఉంటే ఇక లక్ష్మి చెప్తాడా లేదా నా గురించి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. మొత్తానికి మిత్ర చెప్పేస్తాడు, తిను నా వైఫ్ భాగ్యలక్ష్మి అనగానే ఇక ఆ అమ్మాయి అంటుంది, మొత్తానికి మంచి అందమైన భార్యని పట్టేశావు మిత్ర, మీరు కూడా చాలా లక్కీ అండి లక్కీ లక్ష్మి గారు, ఎందుకో చెప్పనా, మిత్ర మా కాలేజ్ హీరో, అందరూ ట్రై చేసిన వాళ్ళే నాతో సహా, మీరు నిజంగా చాలా లక్కీ అండి అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు మిత్ర చెప్తాడు, ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి కూడా కొంచెం మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటుంది అనగానే, మీరు అందరినీ చూస్తారనమాట అమ్మాయిల్ని, మీరేదో రాముడు అనుకున్నాను అని చెప్పి ఇక లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఇక మిత్ర అంటాడు, అప్పట్లో నువ్వు జిఎంఆర్ గారు కూతురులాగా మోడర్న్ డ్రెస్సులు వేసుకున్నావు కదా, అప్పుడు నువ్వు అందులో కూడా బాగున్నావులే అనగానే, అంటే ట్రెడిషనల్లో నేను బాగోనా అని లక్ష్మి అంటుంది. ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే, మోడర్న్కి మోడర్న్, ట్రెడిషనల్లో ట్రెడిషన్, సూపర్గా ఉంటావు నువ్వు అని చెప్పి మిత్ర అంటాడు. అప్పట్లో జిఎంఆర్ గారి కూతుర్లో కూడా నాకు నువ్వు కనిపించావు, నువ్వు ఆట పట్టించినంటే చెప్తున్నాను అనగానే, అంటే నేను మీరు రాముడు అనుకున్నాను, కృష్ణుడు అనమాట అని చెప్పి లక్ష్మి కూడా ఆట పట్టిస్తూ ఉంటుంది మిత్రని. ఆ తర్వాత మిత్ర అంటాడు, హలో నేను రాముణ్ణి, కృష్ణుడైతే కాదు, నువ్వే రకరకాలు వేషాలు కట్టావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, సరేలేండి మహానుభావ, ముందు ఆఫీస్కి వెళ్దాం లేట్ అవుతుంది అనగానే, ఇప్పుడు ఆఫీస్కి కాదు షాపింగ్కి అని మిత్ర అంటాడు. షాపింగ్ ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, నువ్వు కోర్టులో లక్కీని నాకు దూరం కాకుండా చేసావు, అందుకే నీకు ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను అనగానే, వద్దు నాకేం గిఫ్ట్ వద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, హలో గిఫ్ట్ నిన్ను తీసుకోమని నేనేం చెప్పట్లా, నేను ఇస్తానని చెప్తున్నాను, ఫాలో మీ అని చెప్పి ఇక మిత్ర వెళ్తూ ఉంటే, అబ్బా ఈయన విరన్ కదా అని చెప్పి లక్ష్మి కూడా మిత్ర వెనకాల వెళ్తూ ఉంటుంది. మరోపక్క మనీష ఇంటికి వస్తుందన్నమాట కారులో. ఇక అప్పుడే ఇక దేవయాని వచ్చి, మొత్తానికి సరయుకి హారం ఇచ్చావా లేదా మనీష అనగానే, ఇచ్చేసానంటే ఇచ్చేసి తెగదెంపులు కూడా చేసేసుకొని వచ్చాను అని చెప్పి మనీష చెప్తుంది. అప్పుడు దేవయాని, సరే అయితే మనం తాళా నాటకం స్టార్ట్ చేద్దామా అనగానే అప్పుడు మనీష, నేను ఆగినా మీరు ఆగేలా లేరు కదా ఆంటీ, పదని స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇక హాల్లో ఏమో జయదేవ్ కూర్చుని ఉంటారనమాట. అమ్మ జాను కొంచెం కాఫీ పెట్టివ్వు అనగానే, అలాగే మావయ్య అని చెప్పి కాఫీ పెట్టిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వస్తారనమాట మనీషా దేవయాని. అమ్మ దేవయాని చెప్పాను కదా క్యాష్ తీమని, బీరువాలో నుంచి ఇంకా ఇవ్వలేదు అని జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, అదే బావగారు మీరు చెప్పారు కదా తాళాలు నాకు కనిపించట్లేదు, అందుకే ఇల్లంతా వెతుకుతున్నాము నేను మనీష, కానీ కనిపించట్లేదు అనగానే, అదేంటి లేకపోవడం అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, పొద్దున కూడా నా దగ్గరే ఉన్నాయి బావగారు, తర్వాతే మిస్ అయినాయి, ఎవరు తీశారో ఏంటో, ఏ జాను నువ్వేమన్నా నా దగ్గర నుంచి తాళాలు తీసావా అనగానే, నేనెందుకు తీస్తాను అత్తయ్య గారు అని చెప్పి జాను అంటూ ఉంటే, ఇంతకుముందు నాతో శపథం చేసావు కదా నా దగ్గర నుంచి తాళాలు ఎలా అయినా తీసుకుంటావని అనగానే, నేనేదో క్యాజువల్గా అన్నాను, అలా మీకు చెప్పకుండా ఎందుకు తీసుకుంటాను అని చెప్పి జాను అంటూ ఉంటే ఇకప్పుడు జయదేవ్ కూడా అంటారు, అదేంటమ్మా దేవి అని, తను నీ కోడలు, నీకు చెప్పకుండా ఎందుకు తీసుకుంటుంది, అసలు ఆ ప్రశ్న ఏంటి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు ఇక జ దేవయాని అంటుంది, అది కాదు బావగారు, ఇప్పుడు తాళాలు నా దగ్గర లేవు, మీరు తీయరు, మనీష తీయలేదంట, జాహ్నవి కూడా తీయలేదు అంటుంది, మరి ఇంకెక్కడికి వెళ్ళినట్టు, తాళాలేమో కనిపించట్లేదు, నాకేమో కంగారుగా ఉంది బావగారు, ఎవరైనా పిలిపించి మీరు అట్లీస్ట్ ఆ బీరువా అయినా ఓపెన్ చేయించండి, ఎందుకంటే బీరువాలో చాలా డబ్బు నగలు ఉన్నాయి, ఏమైనా పోయాయంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, చూడు దేవయాని తాళాలు నీ దగ్గరే ఉండాలి, అప్పుడు తాళాల బాధ్యత నీదే కదా, ఎక్కడున్నాయో ముందు వెతుకు, ఆ తర్వాత మిగతా సంగతి ఏదో చూద్దాము అని చెప్పి అనగానే అలాగే బావగారు అని చెప్పి దేవయాని మనీషా పక్కకు వచ్చేస్తారు. ఇటు పక్క జాను అనుకుంటుంది, కొంపతీసి వీళ్ళు నా మీద ఇంకేమన్నా ప్లాన్ చేయలేదు కదా అని చెప్పి జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి అలాగే మిత్ర ఒక గోల్డ్ షాప్కి ఇక గోల్డ్ షాప్ ఓనర్ రండి రండి మిత్ర గారు, అసలు మీరు మర్చిపోయారు అనగానే మర్చిపోలేదండి ఇప్పుడు వచ్చాంగా అనగానే ఇదిగో ఈ మేడంకి మంచి డిజైన్స్ ఏమైనా చూపించండి అనగానే నాకే వద్దండి, ఒక ఎనిమిదేళ్ళ పాపకి రింగ్స్ ఏమైనా చూపించండి అనగానే అదేంటి లక్ష్మి నీకోసం తీసుకోవా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకు లక్కీ హ్యాపీగా ఉండడం కావాలండి, లక్కీ హ్యాపీ ఉంటే నాకు చాలు అని చెప్పి అంటూ ఉంటే అయితే బాబుకు కూడా ఒక రింగ్ చూపించండి అనగానే బాబు ఎవరండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అదే నువ్వేమో లక్ష్మి లక్కీ సంతోషం చూస్తున్నావు, నేను జున్ను సంతోషం చూస్తున్నాను, అందుకే ఇద్దరికి చెరో రంగు తీసుకుందాము, నువ్వు కూడా ఏదైనా రింగ్ తీసుకో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకేం వద్దండి పిల్లలకి తీసుకుందాం అని చెప్పి అవును జున్నుకి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం అండి, ఏదైనా డాలర్ కానీ రింగ్ కానీ ఆంజనేయ స్వామి ఉన్నది చూపించండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర సరే అయితే లక్కీకి జున్నుకి ఏది కావాలో నువ్వే సెలెక్ట్ చేయి, మొత్తం అంతా నీదే, బిల్ మాత్రం నేను పే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే అలాగే అని చెప్పి లక్ష్మి సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. మరోపక్క అదే షాప్కి వస్తారనమాట. ఇటు సరియు పిఏ ఇంకొక అతన్ని తీసుకొని వస్తాడు. ఇక ముందే చెప్పాను కదా ఈ హారం చాలా తెలివిగా అమ్మాలి, ఏం బేరం అడగద్దు, ఎంత డబ్బులు వస్తే అంత తీసుకురా అనగానే అలాగే సార్ ఇలాంటి నగలు నేను ఎన్నో అమ్మాను అని చెప్పి షాప్లోకి వస్తాడు. ఇక సేటేమో ఏం కావాలి అని చెప్పి అతను అంటూ ఉంటే ఏం లేదు నా పిల్లోడు ఫీజు కట్టాలండి, ఈ హారం అమ్మడానికి తీసుకొచ్చాను అనగానే ఇక సేటు ఈ హారం చాలా డబ్బులు కాస్టే ఇతను వచ్చాడు అని చెప్పి సరే ఎంత ఇమ్మంటావు అని చెప్పి అంటే మీ ఇష్టం సార్ అనగానే ఇక బాగానే క్యాష్ అతనికి ఇస్తాడు. ఇక అతను ఆ క్యాష్ పట్టుకొని ఇక షాప్ నుంచి బయటకు వచ్చేస్తాడు. మరోపక్క ఇంటి దగ్గర ఇటు జయదేవ్, మనీషా, దేవ్యాని, జాను ఉంటారు. ఇక అప్పుడే వివేక్ వస్తాడు. రారా ఇంట్లో ఏం జరిగిందో చూడు అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే నువ్వేంటి ఒక్కడివే వచ్చావు అని చెప్పి జయదేవ్ అంటాడు. అది మిత్ర ఆ మిత్ర అన్నయ్య అలాగే వదిన ఆఫీస్కి రాలేదు, ఏదో క్లయింట్ మీటింగ్ అయితే బయటే ఉన్నారు అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత వివేక్ అంటాడు ఇంతకీ బీరువా ఓపెన్ అయిందా అనగానే ఆ ఓపెన్ చేయించాము రా చూద్దాము అని చెప్పి ఇక అందరూ బీరువా దగ్గరికి వస్తారు. ఇంతకీ బీరువాలో అన్నీ ఉన్నాయా లేదా అనగానే అప్పుడు దేవ్యాని అంటుంది బీరువాలో అన్నీ ఉన్నాయిరా ఒక్క హారం తప్ప అనగానే అదేంటి తీసుకునే వాళ్ళు అన్నీ తీసుకోవాలి, ఒకటి తీసుకోవడం ఏంటి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే కావాలని దొరకకుండా ఉండాలని డౌట్ రాకుండా ఉండాలని ఒక్కటే తీసుకున్నట్టున్నారు అని చెప్పి మనీషా దేవి అని అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది ఏంటి మీరు నా వైపే చూసి అంటున్నారు, నాకేం అవసరం, ఏదో దొంగను చూసినట్టు చూస్తున్నారు, ఏదో అసలు నాకేంటి అవసరం తాళం తీసుకోవడానికి, నేనెందుకు దొంగతనం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే కావాలంటే నా రూమ్లో చెక్ చేసుకోండి, నాకేం అంత అవసరం లేదు అని అంటుందన్నమాట జాను. ఇక వివేక్ కూడా అంటాడు అవును మా రూమ్లో చెక్ చేసుకోండి అని చెప్పి అనగానే ఇక జయదేవ్ అంటారు ఏంట్రా నువ్వు నువ్వు కూడా జానుని అనుమానిస్తున్నావా ఏంటి అనగానే అనుమానించడం కాదు పెదనాన్న, అసలు మా పెళ్ళిన దగ్గర నుంచి అమ్మ అలాగే జాను కొట్టుకుంటున్నారు ఏదో ఒక విషయంలో, ఈరోజు తేలిపోవాల్సిందే అని చెప్పి అనగానే ఏంటండి మీరు కూడా నన్ను దొంగలా అనుకుంటున్నారా అని చెప్పి జాను అంటూ ఉంటే అయ్యో కాదు జాను తెలిసిపోతుంది కదా అమ్మకి నువ్వేంటో ఒకసారి చెక్ చేద్దాం రూమ్లో అని చెప్పి ఇక అందరూ జాను రూమ్లోకి వస్తారనమాట. ఇక జాను రూమ్లో ఇక దేవ్యాని అంటుంది ఆ నేను ఇక్కడ చెక్ చేస్తాను, మనీషా నువ్వు అక్కడ చెక్ చేయి అని చెప్పి ఇక అంతా వెతుకుతూ ఉంటారు. మొత్తానికి బ్యాంగిల్ బాక్స్ తీస్తుందనమాట దేవ్యాని. ఇక బోర్లచగానే బ్యాంగిల్ బాక్స్లో నుంచి ఆ లాక్ తాళం కనిపిస్తుంది, ఆ లాక్. ఇదేంటి ఇవి తాళాలే కదా, నీ దగ్గర ఎలా వచ్చాయి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, నాకైతే తెలీదు, నాకు కావాలంటే అడిగి తీసుకుంటాను కానీ దొంగతనం చేసేయాల్సిన అవసరం నాకేంటి అని చెప్పి జాను అంటుంది. ఇక అందరూ షాక్ అవుతారు. మరోపక్క గోల్డ్ షాప్లో టూ రింగ్స్ తీసుకొని బిల్ చేద్దామని చెప్పి ఇక బిల్ కౌంటర్ దగ్గరికి వస్తారనమాట లక్ష్మీ మిత్ర. ఇక ఇటువైపు ఆ సేట్ వాళ్ళ ఫాదర్ సేట్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఈ నగేంటి మిత్రగారు, ఈ నగ మీ పాప కోసం మా షాప్లోనేగా మీరు చేయించింది అని చెప్పి అనగానే, అవును కదా ఇది లక్కీ కోసం చేయించాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఏంట్రా ఎవరు అమ్మితే కొన్నావు అని చెప్పి మెయిన్ సేట్ చిన్న సేట్ని అడుగుతూ ఉంటే, అది ఇందాక ఎవరు అతను వచ్చి అమ్మాడు అనగానే, ఎవరు పడితే వాళ్ళు వచ్చి అమ్మేస్తే కొంటావా ఏంటి అని చెప్పి తిడతా ఉంటాడనమాట మెయిన్ సెట్ చిన్న సెట్ని. అయ్యో తెలియక కొన్నాను డాడ్ అని చెప్పి ఆ చిన్న సెట్ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, పోన్లేండి మా నగైతే మాకు దొరికింది కదా, దీనికి కూడా బిల్లు వేసేయండి రింగ్స్తో పాటు అనగానే ఇక మెయిన్ సెట్ అంటాడు, అయ్యో మిత్రగారు లేదు, మీరు మా షాప్లో నుంచి కొన్నారు, ఎవరో ఇక ఆ నగని తీసుకొని మా షాప్లో అమ్మారు కదా, మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ ఎవరికైతే దొంగ అమ్మాడో వాళ్ళని పట్టుకొని మేము చూసుకుంటాము, దీన్ని మీరు మీరు మామూలుగానే పట్టుకెళ్ళిపోండి నగని, జస్ట్ ఈ రింగ్స్కి మాత్రం బిల్ వేస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఈ లోపల మిత్రకి ఫోన్ వస్తుంది ఇంటి దగ్గర నుంచి. అయ్యో అవునా అని చెప్పి ఇక ఫోన్ పెట్టేసి లక్ష్మికి విషయం అంతా చెప్తాడు. నేను ఈ హారం కొనేసి ఇంట్లో లాకర్లో పెట్టాను, అది ఎవరు ఇంట్లో నుంచి మాయం చేసి ఇక్కడ ఈ షాప్లో అమ్మారో అర్థం కావట్లేదు అని చెప్పి, ఇప్పుడేమో ఇదంతా జాను మీద పడింది తాళాలు తీసినట్టుగా అనగానే, జాను అలాంటిది కాదండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, సరే మనకి హారం అయితే దొరికింది కదా, ఇంటికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుందాము అని చెప్పి లక్ష్మీ మిత్ర ఇంటికి వస్తూ ఉంటారు. మరోపక్క ఇంట్లో జానుని ఇటు దేవ్యాని మనిషి అంటూ ఉంటారు, దొంగ దొరిపోయాక దొరికిపోయాక కూడా ఎంత ధైర్యంగా నించుంది చూడండి అనగానే, నేనేం దొంగని కాదు, నాకు అయినా తెలుసు నా బ్యాంగిల్ బాక్స్లో ఈ కావాలని ఈ తాళం ఎవరు పెట్టారో నాకు బాగా తెలుసు అని చెప్పి జాను దేవ్యాని ఉద్దేశించుకొని చెప్తూ ఉంటుంది. ఇక ఇంతే అండ్ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరిగిందో తెలుసుకుందాము. ఇక thank you, thanks for watching.